కూర్చుకున్నప్పుడు గట్టిగా అడిగితే కొట్టారు వాళ్ళు నొప్పి నొప్పి అని ఏడుస్తుంటే నేను ఇంకా ఏడ్చాను గట్టి గట్టిగా కేకలు పెట్టి కలిసి అంతా వాళ్ళు అయినా కానీ చేసేసారు అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత మీరు ఇంటికి వెళ్ళారా సాయంత్రానికి ఇంటికి వెళ్ళాము నొప్పి నొప్పి అంటే సాయంత్రం ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత నుంచి నొప్పిగా ఉంది నొప్పిగా ఉండి గొల్లలాగా వచ్చేసి ఇబ్బంది పడింది ఈ తొమ్మిది రోజులు బాగా ఇబ్బంది పడతాను నైట్ నిద్ర తినకుండా నా పిల్లని ఇబ్బంది పెట్టేస్తాను మళ్ళీ డాక్టర్ అంటే ఆశా వర్కర్ అని ఆంటీ నన్ను తీసుకెళ్ళిన వాళ్ళు ఉంటుంది కదా వాళ్ళని రమ్మని ఫోన్ చేశాను రెండు రోజులు మీటింగ్ ఏదో ఉందని రాలేదామా తర్వాత నిన్న వచ్చింది నిన్న వచ్చి చూసి అది సీమ్గుల్లా అని చెప్పేసింది వెళ్ళారు వాళ్ళు నేను సాయంత్రం మళ్ళీ మా అమ్మ వాళ్ళు ఏదో కట్టకి ఆకు ఉంటుందని అది కట్టారు దానివల్ల అది బయటపడింది ఈరోజు దానికి బాగా పెయిన్ వచ్చేసి ఎక్సర్ తీపిస్తేనేమో ఇప్పుడు అది ప్లేడు అది మీరు ఆపరేషన్ కి మిమ్మల్ని డబ్బులు అడిగారా రెండు వేలు అడిగారు అప్పుడు వాళ్ళుగా ఆంటీ నాకు పెద్దగా తెలుసు అండి ఇస్తే చేశారు చేసిన తర్వాత మళ్ళీ రూమ్ దగ్గరికి ఎవరు తీసుకున్నారు హాస్పిటల్ వాళ్ళు తీసుకున్నారు ఇప్పుడు ఆ ఆపరేషన్ అలా ఏం ചെപ്പിം <laughs> കിട്ടി <laughs> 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 <laughs>